నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ టీవీ. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని మహబూబాబాద్ AMC డైరెక్టర్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ మండల ఉపాధ్యక్షులు, మత్స్య సహకార సంఘం ముల్కలపల్లి అధ్యక్షులు చెన్నబోయిన ఆంజనేయులు ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ముదిరాజ్ మహాసభ రాష్ట్ర జిల్లా కార్యవర్గానికి, ముదిరాజ్ సంఘం నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు నూతన ప్రభుత్వానికి ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని ఆంజనేయులు ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం రైతుల, మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలి అని ఆయన కోరారు.
బంధుమిత్రులకు మరియు మహబూబాబాద్ మార్కెట్ చైర్మన్, పాలక మండలి సభ్యులందరికీ మరియు ములకలపల్లి గ్రామ ప్రజలకు అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రతి కొత్త సంవత్సరం సందర్భంగా అందరూ మంచిగా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో అందరూ మంచిగా వర్ధిల్లాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాను. ముఖ్యంగా ముదిరాజ్ కుల బంధువులకు మన జబర్దస్త్ టీవీ, khammamtv మారవేని శ్రీనివాసరావు గారు ఎడిటర్, అంతేనండి ఎడిటర్ అన్న టీవీ వాళ్ళు మన ముదిరాజ్ కుల క్యాలెండర్ ప్ర ప్రచురిస్తున్నారు. ఈ సందర్భంగా ముదిరాజు కులస్తులు వారి యొక్క హోదాలు, వారి యొక్క స్థానంలో ఉన్నటువంటి హోదాలు, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, మరియు వార్డు మెంబర్లు కానీ వారి యొక్క హోదాలు తెలియజేస్తే క్యాలెండర్ పరంగా ముదిరాజు కులందరి కులస్తులందరికీ తెలుస్తుంది. నేను మహబూబాబాద్ మార్కెట్ డైరెక్టర్, ఏఎంసీ డైరెక్టర్ని, ప్రస్తుతం ములకలపల్లి గ్రామ సొసైటీ మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షుడిని. మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు చెన్నబోయిన ఆంజనేయులు, డోర్నకల్ ముదిరాజు మహాసభ ఉపాధ్యక్షుల్ని. నా ఫోన్ నెంబర్ నా phone number nine eight double six four zero eight zero four seven. నా phone number nine eight double six four zero eight zero four seven nine zero six one six zero four five రెండో నెంబర్. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.